Dear friends, Godari Keratalu YouTube channel తరపున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మనం ప్రయాణించబోతున్న మరొక అద్భుతమైన చిత్రం. ఈ కథలో ఒక మనిషి జీవితంలోని కష్టాలు, విజయాలు, భావోద్వేగాల మధ్య సమాజపు వాస్తవాలను ప్రతిబింబించే హృదయాన్ని కదిలించే కథ ఇదే ఏడంతస్తుల మేడ. ఈ చిత్రం ప్రతి ఒక్కరి జీవితంలో ఎక్కడో ఒక స్థాయిలో ఉండే అహం, త్యాగం, ప్రేమ, పశ్చాత్తాపం లాంటి భావాలని సున్నితంగా చూపిస్తుంది. దర్శక చక్రవర్తి శ్రీ దాసరి నారాయణరావు గారి హృదయ స్పర్శ దర్శకత్వం, శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి ఆత్మతో నిండిన నటన, సుజాత మరియు జయసుధ గారుల భావ ప్రధానమైన పాత్రలు ఈ చిత్రాన్ని మరపురాని అనుభూతిగా మార్చాయి. ప్రతి అంతస్తు జీవితంలోని ఒక దశ. పైకెగిరినా మనసు మట్టిలో పడకూడదు. సినిమా గురించి మరి పరిచయం. ఏడంతస్తుల మేడ అనే సినిమా నైన్టీన్ ఎయిటీలో ఇది రిలీజ్ అయిందండి. ఇది కేవలం ఒక కథ కాదు, ఒక మనిషి పేదరికం నుంచి సంపదకు, త్యాగం నుంచి అహంకారానికి వెళ్ళే మనోవైజ్ఞానిక ప్రయాణం. దర్శకుడు శ్రీ దాసరి నారాయణరావు గారు ఈ చిత్రంలో చూపించినది సంపద అంటే కేవలం డబ్బు కాదు, కానీ అది మనసు నిలుపుకునే విలువలు, బంధాలు మరియు గౌరవమని శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి పాత్ర మనకు చెబుతుంది. జీవితంలో ఎత్తైన అంతస్తులు కట్టడం సులభం, కానీ మనసు విలువలు నిలబెట్టుకోవటం కష్టం. సంగీత దర్శకుడు చక్రవర్తి గారి స్వరాలు ఈ కథలోని భావాలను మరింత లోతుగా మన హృదయంలో మ్రోగేలా చేస్తాయి. ఈ చిత్రం మనకు చెబుతున్న శాశ్వత సత్యం, జీవిత భవనంలో అత్యున్నత అంతస్తు ధనం కాదు, ప్రేమ, నమ్మకం, మానవత్వమే. పాత్రల పరిచయం. శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు రంగారావు గాను, వేణు అంటే ద్విపాత్ర అభినయంలో నటించారండి. ఈ చిత్రానికి ఆత్మ వంటి పాత్ర ఇది. రంగారావు గారు ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన మనిషి, కష్టపడి నిజాయితీతో జీవించే వ్యక్తి. తన కష్టంతో ఎదగాలనే తపనతో ఉన్నప్పటికీ జీవితం అతనికి అనేక పరీక్షలు వేస్తుంది. పేదరికం, అవమానం, నిరాశ ఇవన్నీ కూడా ఎదురైనా తన విలువలని వదలని మనిషి. తరువాత నేను అనే యువకుడి రూపంలో అక్కినేని మరొక కోణాన్ని చూపిస్తారు. ఆశయం ఉన్న సుఖ సౌకర్యాలు, ధనం, ఆధునికతల మధ్య మనిషి మనసు ఎలా మారుతుందో వేణు పాత్ర ద్వారా స్పష్టమవుతుంది. అంటే ద్విపాత్రాభినయం, ఒకటి రంగారావు గాను, రెండోది వేణు పాత్రలో ఈయన నటించడం జరిగింది.
ఈ ద్విపాత్రాభినయం అక్కినేని నాగేశ్వరరావు గారి కెరీర్లో మరొక మైలురాయిగా మనం చెప్పవచ్చు. ఒకవైపు విలువల మనిషి, మరొక వైపు విలువలు కోల్పోయిన మనిషి. ఈ రెండు మానవ రూపాల మధ్య సున్నితమైన వ్యత్యాసం ఆయన నటనలో ప్రతిఫలిస్తుంది. సుజాత గారు జానకిగా, జానకి ఒక సాదాసీదా సంప్రదాయబద్ధమైన ఆత్మ సమర్పణ గల స్త్రీ. తన భర్త పట్ల అపారమైన ప్రేమ, గౌరవం కలిగి ఉంటుంది. జీవితంలోని కష్టాలు, అవమానాలు ఎదురైన తన కుటుంబాన్ని నిలబెట్టడానికి అహర్నిశలు శ్రమిస్తుంది. ఆమె పాత్రలో తల్లితనం, స్త్రీ ధైర్యం, నిజమైన ప్రేమ అన్నీ కలిసిపోతాయి. సుజాత గారి హృదయ స్పర్శ నటనతో ఈ పాత్ర ప్రేక్షకుల మనసులో నిలిచిపోయింది. జయసుధ గారు సుధాగాను, సుధా ఆధునికతకు ప్రతీక. ఒక సొగసైన తెలివైన యువతి, సమాజంలో స్త్రీ స్థానం, స్వతంత్రత మరియు వాటికి తగ్గ ఆలోచనలకు ప్రతిరూపం. నే వేణు జీవితంలో సుధ ఒక ప్రేరణ, ఒక మలుపు. ఆమె ప్రేమ, దూరం, త్యాగం ఇవన్నీ వేణు జీవితాన్ని మలుస్తాయి. జయసుధ గారి ఆత్మతో నిండిన నటన ఈ పాత్రకు మరింత గాఢతనిచ్చింది. జయప్రద ప్రత్యేక పాత్ర అంటే స్పెషల్ అపిరెన్స్లో జయప్రద గారు ఈ చిత్రంలో చిన్న పాత్రలో కనిపించిన ఆమె ప్రవేశం ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. ఆమె పాత్ర చిత్రం కథనంలో ఒక చైతన్యాన్ని నింపుతుంది. ఆ క్షణాలు ప్రేక్షకుల మనసులో చిరస్థాయిగా నిలిచిపోయేంత అందంగా తెరకెక్కించబడ్డాయి. జగ్గయ్య గారు జగన్నాథంగా, జగన్నాథం రంగారావు వేణు జీవితంలో కీలకమైన మలుపు తీసుకొచ్చే వ్యక్తి. తన తాత్విక ఆలోచనలు, వ్యాపార దృక్పథం మరియు మానవ సంబంధాలపై కఠినమైన అభిప్రాయాలు కలిగి ఉంటాడు. జగ్గయ్య గారి గంభీరమైన వాయిస్, సంభాషణల శక్తి ఈ పాత్రను ప్రతిభావంతంగా తీర్చిదిద్దింది. ప్రభాకర్ రెడ్డి గారు ప్రభాకర్ రావుగా, ప్రభాకర్ రావు గారు స్వార్థం, అహంకారం, ధనమోహం యొక్క ప్రతిరూపంగా మరి ఈ పాత్ర మనకు కనిపిస్తుంది. తన ప్రయోజనం కోసం ఎవరి జీవితాన్నైనా నాశనం చేయగల వ్యక్తి. ఈ పాత్రలో ప్రభాకర్ రెడ్డి గారి నటన సరిగ్గా దాసరి నారాయణరావు గారి సందేశాన్ని స్పష్టంగా వ్యక్తం చేస్తుంది. కేవి చలం అంటే మేనేజర్గా తన యజమానికి నిజ నిస్వార్థమైన సేవకుడిగా కనిపించే ఈ పాత్రలో చలం గారు హాస్యం, గంభీరత రెండింటినీ సమపాలలో చూపించారు. చిన్న పాత్ర అయినప్పటికీ కథలో చక్కని హాస్యరసం హాస్యరసం కల్పించింది. అత్తిలి లక్ష్మి గారు జానకి తల్లిగాను, జానకి తల్లి పాత్ర ఒక నెమ్మదైన స్నేహపూర్వకమైన తల్లి ప్రేమను ప్రతిబింబిస్తుంది. తన కూతురికి సబలంగా నిలిచే తల్లిగా ఆమె పాత్ర సున్నితమైన భావాలతో నిండి ఉంది.
ఝాన్సీ గారు లక్ష్మిగా, లక్ష్మి పాత్రలో ఝాన్సీ గారు ఒక సహాయకురాలుగా, విశ్వాసపాత్రురాలుగా కనిపిస్తారు. ఆమె కథలోని దయ, మానవత మరియు నిబద్ధత ఈ సినిమాకి మరింత మానవీయతను జోడిస్తుంది. ఈ సినిమా కథా సారాంశం. కథ ప్రారంభమవుతుంది రంగారావు అనే నిరుద్యోగ యువకుడితో. తన జీవితాన్ని నిలబెట్టుకునే మార్గం కోసం కష్టపడుతున్న సమయంలో ఒక పెద్ద వ్యాపారవేత్త ప్రభాకర్ రావు గారు అపార్థం వల్ల రంగారావుని మరొక కోటీశ్వరుడి మిత్రుడి కుమారుడి కుమారుడని భావించి అతనికి ఉద్యోగం ఇవ్వటమే కాకుండా తన కుమార్తె జానకిని ఇచ్చి పెళ్లి చేయ నిర్ణయిస్తారు. కాలక్రమంలో నిజం వెలుగులోకి వస్తుంది. అయితే సమాజం మరియు పెద్దల వ్యతిరేకతను తట్టుకుని కూడా రంగారావు గారు జానకి ఒకరినొకరు ప్రేమించి వివాహం చేసుకుంటారు. వివాహం తరువాత వారి జీవితం కష్టాలతో నిండిపోతుంది. పేదరికం, అవమానం, సమాజంలోని దూషణలు వారిని వెంటాడుతుంటాయి. ఈ అవమానాన్ని తట్టుకోలేక రంగారావు గారు ప్రతీకారం తీర్చుకోవాలని సంకల్పిస్తాడు. తన కష్టపడి పనిచేయడం, దృఢ సంకల్పం, పట్టుదలతో ఒక చిన్న ఉద్యోగి స్థాయి నుంచి ఒక ప్రతిష్టాత్మక వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించగలుగుతాడు. ఈ క్రమంలో రంగారావు జానకి దంపతులకు ఒక బిడ్డ పుడతాడు, వేణు. కానీ విజయాన్ని సాధించే ప్రయత్నంలో రంగారావు తన భార్య జానకిని జానకి నిర్లక్ష్యం చేస్తాడు. ధనం సంపాదనలో మునిగిపోయి తనకు అత్యంత అవసరమైన కుటుంబ ప్రేమను, భార్య సాన్నిహిత్యాన్ని కోల్పోతాడు. తన తప్పును గ్రహించే సమయానికి జానకి తీవ్రమైన అనారోగ్యంతో తుది దశలో ఉంటుంది. రంగారావు తను సంపాదించిన ధనంతో ఆమెను రక్షించాలనుకున్న విధి అతనికి సహకరించదు. జానకి మరణిస్తుంది. సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. రంగారావు తన కుమారుడు తమ కుమారుడు వేణును ఎంతో ప్రేమతో అన్ని సౌకర్యాలతో పెంచుతుంటాడు. వేణు పెద్దయ్యి సుధా అనే యువతిని ప్రేమించి వివాహం చేసుకుంటాడు. రంగారావు తన వ్యాపారాన్ని మొత్తం వేణుకి అప్పగించి విశ్రాంతి కోసం వెళ్తాడు. అయితే కాలం మళ్ళీ తిరిగి వస్తుంది. వేణు తన తండ్రిలాగే ధనం, వ్యాపారం, విలాసం వైపు మళ్ళీ తన భార్య సుధను నిర్లక్ష్యం చేస్తాడు. దాంతో వారి మధ్య విభేదాలు ఏర్పడి చివరికి విడాకుల వరకు వెళ్తుంది. ఈ విషయం తెలిసి రంగారావు తిరిగి వస్తాడు. తన జీవిత కథను, తన తప్పులను, తన భార్యను కోల్పోయిన బాధను వేణుకి వివరిస్తాడు. తండ్రి బాధతో గుండె కరిగిన వేణు తన తప్పును గుర్తించి తన భార్య సుధను వెతుక్కుంటాడు. సుధ కూడా అతన్ని ప్రేమను అర్థం చేసుకుని తిరిగి వస్తుంది. చివరికి వేణు సుధా కలయికతో సినిమా సంతోషకరంగా ముగుస్తుంది. తండ్రి అనుభవం కుమారుడికి జీవితం యొక్క అసలు విలువను నేర్పుతుంది. ధనం కాదు, ప్రేమే జీవితాన్ని నిలబెడుతుందనే గాఢమైన సందేశంతో చిత్రం ముగుస్తుంది. ఏడంతస్తుల మేడలో అనేక అద్భుతమైన సన్నివేశాలు ఉన్నాయండి. వాటిలో కొన్ని సన్నివేశాలని మనం చూద్దాం. రంగారావు గారి జీవితంలో అనుకోని అవకాశం. నిరుద్యోగిగా తలడిల్లుతున్న రంగారావు జీవితంలో పెద్ద మలుపు వస్తుంది. వ్యాపారవేత్త ప్రభాకర్రావు గారు అతనిని కోటీశ్వర మిత్రుడు కుమారుడని అపార్థం చేసుకుని తన సంస్థలో ఉద్యోగం ఇవ్వటం రంగారావు జీవితాన్ని పూర్తిగా మార్చిన మొదటి మలుపు. ప్రేమలో పడ్డ రంగారావు గారు మరియు జానకి. ప్రభాకర్రావు కుమార్తె జానకితో రంగారావు కలుసుకోవటం, వారి మధ్య స్నేహం ప్రేమగా మారటం సినిమాలో భావోద్వేగానికి నాంది పలికే రెండవ టర్నింగ్ పాయింట్గా మనం చూడవచ్చు. మూడవ పాయింట్గా నిజం బయటపడటం. రంగారావు అసలు నేపథ్యం తెలిసినప్పుడు ప్రభాకర్రావు గారు తీవ్రంగా ఆగ్రహిస్తాడు. అయితే రంగారావు జానకి ప్రేమను ఆపలేక వారు పెద్దల వ్యతిరేకతను పట్టించుకోకుండా పెళ్లి చేసుకుంటారు. ఇదే వారి జీవితంలోని కొత్త అధ్యాయానికి నాంది. మరొక సన్నివేశంలో పేదరికం మరియు అవమానాలు. వివాహానంతరం రంగారావు జానకి జంట పేదరికంలో మునిగిపోతుంది. సమాజం వారిని హేళన చేస్తుంది. ఈ అవమానాలు రంగారావులో ప్రతీకార భావన నిలుపు నింపుతాయి. ఇదే అతడి సంపద వైపు నడిపించే కీలక మలుపు. తరువాత సన్నివేశంలో విజయ సామ్రాజ్య నిర్మాణం. తన కష్టాన్ని ప్రతిభను ఆయుధంగా చేసుకుని రంగారావు ఓ సామ్రాజ్యాన్ని నిర్మించడంలో విజయం సాధిస్తాడు. అతని ఆత్మవిశ్వాసం, పట్టుదల సినిమా మధ్య భాగంలో అతన్ని ఏడంతస్తుల మేడ ఎక్కిస్తుంది. భార్యను నిర్లక్ష్యం చేసిన భర్త. మరొక సన్నివేశంలో విజయ విజయ మత్తులో రంగారావు తన భార్య జానకిని పూర్తిగా విస్మరిస్తాడు. ఆమె ప్రేమ ఆప్యాయతలను పట్టించుకోక ధనార్జనలో మునిగిపోతాడు. ఈ నిర్లక్ష్యం సినిమా భావోద్వేగ క్షణాలని మలుపు తిప్పుతుంది. మరొక సన్నివేశంలో జానకి అనారోగ్యం, పశ్చాత్తాపం ప్రారంభం. జానకి ప్రాణాంతక వ్యాధితో క్షీణించడంతో రంగారావు తన తప్పును గ్రహిస్తాడు. అతను తన సంపదతో ఆమెని రక్షించాలనుకుంటాడు. కానీ విధి అతనికి అవకాశం ఇవ్వదు. జానకి మరణం సినిమా క్లైమాక్స్ వైపు నడిపించే దుఃఖభరిత మలుపు. మరొక సన్నివేశంలో వేణు సుధా వివాహం. కాలం గడుస్తుంది. రంగారావు కుమారుడు వేణు పెద్దవాడే సుధను ప్రేమించి వివాహం చేసుకుంటాడు. ఈ సంఘటనతో కొత్త తరం కథలోకి ప్రవేశిస్తుంది. మరొక సన్నివేశంలో చరిత్ర పునరావృతం, వేణు తప్పిదం. తండ్రి చేసిన తప్పిన తప్పును కొడుకు వేణు కూడా పునరావృతం చేస్తాడు. అతను సుధను నిర్లక్ష్యం చేస్తాడు. దాంతో వారి మధ్య విభేదాలు ఏర్పడి విడాకుల దారిలోకి వెళ్తాయి. ఇదే సినిమాకి రెండవ తరం మలుపు, పాఠాన్ని నేర్పించే ఘట్టంగా మనం చూడవచ్చు. ఆ తర్వాత ఘట్టంలో తండ్రి అనుభవం, కుమారుడి మార్పు. తన కుమారుడి తప్పిదం తెలిసి రంగారావు తిరిగి వస్తాడు. తన జీవిత కథను వేణుకు చెప్పి ప్రేమ విలువను అర్థం చేయిస్తాడు. వేణు తన తప్పు గ్రహించి సుధను వెతుక్కుంటాడు. సుధ తిరిగి వచ్చి అతన్ని అంగీకరిస్తుంది. ఇదే సినిమా చివరి అత్యంత మధురమైన మలుపు. ప్రేమే నిజమైన సంపద అనే సందేశంతో ముగింపు పొందుతుంది. ఈ సినిమాకు వచ్చిన అవార్డులు మరియు గుర్తింపులు: దాసరి నారాయణరావు గారి చిత్రానికి రచన మరియు దర్శకత్వం వహించి తన సామాజిక సందేశం శైలిని మరింత బలంగా స్థాపించారు. సినిమా విడుదలైన తరువాత విమర్శకులు దీనిని దాసరి సంతకం ఉన్న అత్యంత గంభీరమైన ఫ్యామిలీ డ్రా డ్రామాగా ప్రశంసించారు. అక్కినేని నాగేశ్వరరావు గారి ద్విపాత్ర అభినయం రంగారావు మరియు వేణు ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆయన నటనకు అనేక విమర్శకులు వయస్సు, భావోద్వేగం, పశ్చాత్తాపం, తండ్రి కొడుకు అనే వ్యత్యాసం, ఆ వ్యత్యాసాన్ని అద్భుతంగా చూపించిన ఉదాహరణగా పేర్కొన్నారు. సుజాత గారి మరి పాత్ర అంటే జానకిగా అత్యంత భావోద్వేగంగా ఉండటంతో ఆమెకు ఆ సంవత్సరం అనేక సాహిత్య సంస్థలు మరియు సినీ సమాఖ్యల నుంచి బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు రావటం జరిగింది. ఈ చిత్రం ఆ సంవత్సరం విజయవంతమైన సామాజిక కథా చిత్రాల జాబితాలో ఒకటిగా నిలిచింది మరియు పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో తెలుగు సినిమా సామాజిక బోధకు నాంది పలికింది. ఈ సినిమా వెనుకున్నటువంటి కథలు: దాసరి నారాయణరావు గారు ఈ కథను మొదట ఏడంతస్తుల మనసు అనే పేరుతో రాయటం జరిగింది. కానీ ఆయన భావించినది ప్రతి మనిషి జీవితం ఒక భవనం లాంటిది, ఒక్కొక్క అంతస్తు ఒక్కొక్క అనుభవం అని. అందుకే పేరు మార్చి ఏడంతస్తుల మేడ అని పేరు పెట్టారు. చిత్రంలోని భార్యాభర్తల మధ్య దూరం, ధనం వల్ల వచ్చే ఒంటరితనం అనే అంశం దాసరి గారి నిజ జీవితంలో గమనించిన సంఘటనల ఆధారంగా ప్రేరణ పొందింది. జయసుధ గారు చేసిన సుధ పాత్ర మొదట చిన్నగా రాసిన షూటింగ్ సమయంలో ఆమె నటన చూసి దాసరి గారు ఈ పాత్రకు ఆత్మ జయసుధే అని చెప్పి కొన్ని ముఖ్య సన్నివేశాలను వెంటనే తిరిగి రాశారు. చక్రవర్తి గారి సంగీతం చిత్రానికి బలమైన భావోద్వేగ గళాన్ని మరి ఇచ్చిందని చెప్పాలి. మానవుడి గుండెల్లో గుడిసె, బంగ్లా రెండూ ఉంటాయి అనే భావంతో నేపథ్య సంగీతాన్ని దాసరి గారి స్వీయ సాహిత్యంతో సమన్వయం చేశారు. చిత్రీకరణ విశేషాలు: సినిమాలోని ఏడంతస్తుల బిల్డింగ్ సెట్ నిజంగా మూడు అంతస్తుల సెట్ను ఆర్ట్ డైరెక్టర్ గారి సృజనతో ఏడు అంతస్తుల్లా చూపించారు. దీనికోసం మిర్చి యార్డ్లో ప్రత్యేకంగా సెట్ నిర్మించారు. రంగారావు గారు జానకి మధ్య విడిపోయిన తరువాతే పశ్చాత్తాప సన్నివేశం ఒకే టేక్లో తీసిందని యూనిట్ సభ్యులు చెప్తుంటారు. దాసరి గారు షాట్ ముగిసిన తరువాత అక్కినేని గారిని కౌగిలించుకుని ఇది నిజమైన నటన అని అనడం ఆ రోజుల్లో ఎంతో ప్రత్యేకత సంతరించుకుంది.
సినిమా చివరిలో వేణు తన భార్య సుధతో మళ్ళీ కలిసే సన్నివేశం ప్రేక్షకులను కన్నీళ్లు పెట్టించేలా రియలిస్టిక్గా షూట్ చేశారు. ఆ సమయంలో బ్యాక్గ్రౌండ్లో వినిపించే వయలిన్ మేళం చక్రవర్తి గారు స్వయంగా వాయించారని చెబుతారు. అరుదైన మరి తెలియని సంగతులు. ఈ సినిమా మూడు భాషల్లో రీమేక్ అయింది. తెలుగు ఏడంతస్తుల మేడ, హిందీ ప్యాసా సావన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, తమిళం మాడివిట్టు ఎలై అనేది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో. మూడింటిని దాసరి గారి సలహాతోనే తీయటం జరిగింది. ఇది ఏఎన్ఆర్ గారి చివరి వయసు ద్విపాత్ర అభినయం చిత్రాల్లో ఒకటి. ఆయన తండ్రి పాత్రలో చేసిన పశ్చాత్తాపభావం చాలామంది నటులకు రెఫరెన్స్గా ఉపయోగపడింది. సినిమా షూటింగ్ సమయంలో అక్కినేని నాగేశ్వరరావు గారు సుధా గారి ఆరోగ్యం బాగా లేకపోయినా ఆమె ప్రతి షాట్కి ఓకే ఇచ్చి నటించిందని దాసరి గారు తన తరువాత ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఏడంతస్తుల మేడ అనే టైటిల్ను దాసరి గారు జీవిత తాత్విక భావనతో ఎంచుకున్నారు. ప్రతి మనిషి జీవితం ఏడు అంతస్తుల మాదిరిగా ఉంటుంది. ప్రతి అంతస్తు ఒక పాఠం, ఒక దుఃఖం, ఒక జ్ఞాపకం. సినిమా ముగింపుగా ఏడంతస్తుల మేడ కేవలం ఒక కుటుంబ కథా చిత్రమే కాదు, ఇది జీవిత సత్యాల ప్రతిబింబం. రంగారావు అనే వ్యక్తి ద్వారా దాసరి నారాయణరావు గారు చూపించినది మనిషి ఎన్ని అంతస్తుల మీదకైనా ఎదిగినా ఒక తన పక్కన ఉన్న ప్రేమను, మనసును, కుటుంబాన్ని విస్మరిస్తే ఆ ఎత్తు ఖాళీ గోడలతో కూడిన భవనం అవుతుందని ఈ కథలోని ప్రతి ఘట్టం మనకు చెబుతుంది. ధనం సంపాదించడం జీవితం అంతా కాదు, ప్రేమను కాపాడుకోవటం, కుటుంబ బంధాలని, విలువల్ని మరి అనునిత్యం కాపాడుకోవటం అనేది అసలు ధనం. చక్రవర్తి గారి స్వరాల నడుమ అక్కినేని నాగేశ్వరరావు గారి గంభీర నటన, సుజాత గారి హృదయ విదారక పాత్ర, జయసుధ గారి మృదువైన అభినయం ఈ సినిమా మనసులను తాకే భావనల సమాహారంగా ఇది ఒక తరానికి జీవన పాఠం చెప్పిన చిత్రంగా నిలిచిపోయింది. ప్రేక్షకుల కోసం హృదయమైన సందేశం. మరి జీవితంలో ఎన్ని ఎత్తులు ఎక్కినా మన పక్కన నడిచే మనిషి మనకు చూపించే ప్రేమే మనకు నిజమైన ఏడంతస్తుల మేడ. విజయం, సంపద, గౌరవం ఇవన్నీ తాత్కాలిక మాత్రమే, కానీ మనసును తాకే బంధం శాశ్వతం. ఈ చిత్రంలో ప్రతి ఇంటిలో కూడా ఒక ప్రేమ, ఒక పశ్చాత్తాపం, ఒక పునర్నిర్మలనం ఉంటుంది. మీ జీవితంలో కూడా ఆ పునర్నిర్మలనం ఎప్పటికీ ఆలస్యం కాకుండా ఉండాలి. అదే ఈ సినిమా ఇచ్చే అద్భుతమైన సందేశం. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు మరి ఏడంతస్తుల మేడ అద్భుతమైన సినీ కళాఖండాన్ని హేమాహేమీలు మరి ఆనాడు దాసరి నారాయణరావు గారు, సంగీత స్వర చక్రవర్తి శ్రీ చక్రవర్తి గారు. వీరు మరి అద్భుతంగా నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు తీసిన అద్భుతమైన చిత్రాల్లో ఇది ఒకటండి. ఇంతవరకు ఈ చిత్రాన్ని ఎన్నో చిత్రాలను మీరు ఆదరిస్తూ మా ఛానల్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తూ Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీరందరూ ఫ్రెండ్స్కి పరిచయం చేసి ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లడంలో మరి మీరు సహకరించాలని మీ మీకు కోరుకుంటూ thank you friends, thank you one and all.